హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to vellankivlogs అండి. ఇప్పుడైతే మనం కార్తీక మాస విధులైతే చూద్దాము. నిజంగా అన్ని మాసాల్లోకెల్లా నాకు కూడా కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అండి. అంటే పరమశివుని చక్కగా పూజించుకోవచ్చు అనమాట. ఇక మన విశేషాలు ఏంటో చూద్దాము. శరదృతువు ఉత్తర భాగంలో వచ్చే కార్తీక మాసం నెల రోజులు కూడా పర్వదినాలేనండి. కార్తీకంలో తెల్లవారుజామునే లేచి తలారా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి తులసికోట ముందు భగవన్నామ సంకీర్తన చేస్తూ ధూప దీప నైవేద్యాలు సమర్పించాలండి. ఇలా చేస్తే మనసంతా ఆధ్యాత్మిక పరిమళాలతో నిండిపోతుంది. అలౌకమైన అనిర్వచనీయమైన ఆనందం అయితే కలుగుతుందండి. మామూలు రోజుల్లో కంటే కూడా ఇప్పుడు మనం గుడికి వెళ్ళటానికి కూడా చాలా శ్రద్ధగా అయితే వెళ్తామన్నమాట. న కార్తీక నమో మాసో న శాస్త్రం నిగమాత్పరం నారోగ్య సమముత్సాహన దేవః కేశవాత్ పరః. కార్తీక మహత్యాన్ని మొదటగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించగా శనకాది మునులకు సూతుడు మరింత వివరంగా చెప్పాడండి. కార్తీక మాసంలో అర్చనలు, అభిషేకాలతో పాటు స్నాన దానాదులు కూడా అత్యంత విశిష్టమైనవే. నదీ స్నానం, ఉపవాసం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, వన సమారాధనలు ఈ మాసంలో ఆచరించదగ్గ విధులండి. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు చెరువులలో, దిగుడు బావుల్లో, పిల్ల కాలువల్లోనూ నివసిస్తారు. అందుకే ఈ మాసంలో వాపి, కూప, తటాకాదుల్లో స్నానం చేయటం ఉత్తమమండి. కుదరని పక్షంలో సూర్యోదయానికి ముందే మనం స్నానం చేసే నీటిలోనే గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, తపతి, సింధు మొదలైన నదులన్నిటిని నీరు ఉందని భావించాలన్నమాట. కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శ్రీ మహావిష్ణువును తులసి దళాలతోటి, కమలాలతోటి పూజిస్తే జీవించినన్నాళ్ళు ధనానికి లోటు లేకుండా ఉండి సమస్త సౌఖ్యాలు కలుగుతాయనటంలో ఎలాంటి సందేహము లేదండి. అత్యంతమున జన్మరాహిత్యం కూడా కలుగుతుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం రోజున మాస శివరాత్రి నాడు, సోమవారం నాడు, కార్తీక పున్నమి నాడు రుద్రాభిషేకం చేసి బిల్వదళాలతోనూ రుద్రాక్షలతోనూ పూజించిన వారికి అనంతమైన సౌఖ్యాలతో పాటు అంత్యమైన శివ సాయుధ్యం పొందుతారని కార్తీక పురాణం చెప్తుందండి. ఈ మాసంలో ప్రతిరోజు పుణ్యప్రదమైనదే అయితే ఏ ఏ తిథిన ఏమి చేస్తే మంచిదో తెలుసుకొని దాని ప్రకారం ఆచరిస్తే మరిన్ని ఉత్తమ ఫలితాలు కలుగుతాయండి. కార్తీక శుద్ధ పాడ్యమి రోజండి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి అందుబాటులో ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి నేను చేయదలుచుకున్న కార్తీక వ్రతం నిర్విఘ్నంగా సాగేటట్లు అనుగ్రహించమని ప్రార్థించి సంకల్పం చెప్పుకొని ఆకాశ దీపాన్ని సందర్శించుకోవాలి. ఇక విదియ రోజండి సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చి వచ్చిన వారికి యమగండం వాటిల్లదని పురాణోక్తి చెప్తోందండి. ఇక తదయ రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవటం వల్ల సౌభాగ్య సిద్ధి కలుగుతుందండి.
చవితి రోజు కార్తీక శుద్ధ చవితి అన్నమాట. నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వరునికి పుట్టలో పాలు పోయాలండి. పంచమి రోజు దీనికి జ్ఞాన పంచమి అని పేరండి. ఈ రోజు సుబ్రహ్మణ్య ప్రత్యర్థం అర్చ అర్చనలు చేయించుకోవాలండి, జ్ఞానవృద్ధి కలుగుతుంది. షష్ఠి రోజు నేడు బ్రహ్మచారికి ఎర్రగా కండువా దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందండి. ఇక సప్తమి రోజు ఈ రోజు ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానం ఇవ్వటం వల్ల ఆయుష్ వృద్ధి కలుగుతుందండి. ఇక అష్టమి రోజు గోపాష్టమి అండి. ఆ రోజు గోపూజ చేస్తే చాలా మంచిది. ఇక నవమి రోజు నేటి నుంచి మూడు రోజుల పాటు విష్ణు త్రిరాత్ర వ్రతాన్ని ఆచరించాలండి. దశమి ఈ రోజు రాత్రి విష్ణు పూజ చేయాలండి. ఏకాదశి రోజు ఈ ఏకాదశి రోజు బోధనైక ఏకాదశి అని పేరండి. ఈ రోజు విష్ణు పూజ చేసిన వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ద్వాదశి రోజు అండి. ఈ రోజు క్షీరాబ్ది ద్వాదశి. నేటి సాయంకాలం ఉసిరి యొక్క తులసి ముక్కల వద్ద దామోదర్ని ఉంచి పూజ చేసి దీపాలు వెలిగించడం వల్ల సర్వపాపాలు నశిస్తాయండి. ఇక త్రయోదశి రోజు ఈ రోజు సాలగ్రామ దానం చేయటం వల్ల సర్వ కష్టాలు దూరమవుతాయి. చతుర్దశి అండి, పాషాణ చతుర్దశి అంటారు. ఇక్కడ ఈ రోజు పాతాన పాషాణ చతుర్దశి వ్రతం చేసుకుంటే మంచిదండి. కార్తీక పౌర్ణమి రోజు అండి, మహాపవిత్రమైన ఈ రోజు నదీ స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకోవాలండి. సర్వ పాపాలు కూడా ప్రక్షాళన అయిపోతాయి. కార్తీక బహుళ పాడ్యమి రోజు అండి. ఈ రోజు ఆకుకూర దానం చేస్తే మంచిది. ఇక విధియ రోజు అండి, వనభోజనం చేయాలండి, విశేష ఫలాన్ని ఇస్తుంది. తదియ రోజు అండి, పండితులకు గురువులకు తులసి మాలలు సమర్పించడం వల్ల తెలివితేటలు వృద్ధి అవుతాయండి. చవితి రోజు పగలంతా ఉపవసించి సాయంత్రం వేళ గణపతిని గరికతో పూజించి ఆ గరికను తలగడి కింద పెట్టుకుని పడుకుంటే దుస్వప్న దోషాలు తొలగి సకల సంపదలు కలుగుతాయండి. ఇక పంచమి రోజు చీమలకు నూకలు చల్లటం వల్ల, శునకాలకు అన్నం తినిపించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. షష్ఠి రోజు గ్రామ దేవతలకు పూజ చేయాలండి. సప్తమి రోజు జిల్లేడు పూలతో గుచ్చిన దండను ఈశ్వరునికి సమర్పిస్తే సంపదలు వృద్ధి అవుతాయండి. అష్టమి రోజు కాలభైరవ అష్టకం చదివి గారెలతో దండ చేసి కాలభైరవునికి సమర్పించాలండి, ధనప్రాప్తి కలుగుతుంది. నవమి రోజు వెండి లేదా రాగి కలశంలో నీరు పోసి పండితునికి దానమిస్తే పితృదేవతలు తరిస్తారండి. ఇక దశమి రోజు ఈ రోజు అన్న సంతర్పణ చేస్తే విష్ణువుకు ప్రీతిపాత్రులైన కోరికలు తీరుతాయండి. ఏకాదశి రోజు విష్ణు ఆలయంలో దీపారాధన, పురాణం శ్రవణం, పఠనం, జాగరణ విశేష ఫలాన్ని ఇస్తాయండి. ద్వాదశి రోజు అన్నదానం లేదా స్వయం పాకం సమర్పించడం శుభప్రదమండి. త్రయోదశి రోజు నవగ్రహారాధన చేయటం వల్ల గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక చతుర్దశి అండి. చతుర్దశి రోజు మాస శివరాత్రి అన్నమాట. ఇక ఈశ్వరార్చన, అభిషేకం అపమృత్యు దోషాలు గ్రహబాధల నుండి తొలగిస్తాయండి. ఇక అమావాస్య అండి. నేడు పితృదేవతల పేరిట అన్నదానం లేదా ఉప్పు పప్పుతో కూడిన సమస్త సంబరాలను దానం చేయటం వల్ల పెద్దలకు నరక బాధ తొలగి స్వర్గ సుఖాలు కలుగుతాయన్నమాట. ఈ మాసంలో చేసే స్నాన దాన జపాల వల్ల అనంతమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయండి. అయితే ఇలా రోజు చేయలేని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ, సోమవారాల్లో లేదా ఒక్క పూర్ణిమ లేదా కనీసం ఒక్క సోమవారం నాడైనా సరే నియమనిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే లభించే పుణ్యాన్ని వర్ణించడం ఇక మన వల్ల కాదని బ్రహ్మదేవుడు చెప్పాడండి. కార్తీక పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవునేతితో వెలిగిస్తే సమస్త పాపాలు కూడా భస్మీపటలమైపోతాయండి. ఇహలోకంలో సర్వసుఖాలను అనుభవించి అంత్యంలో పుణ్య పుణ్యలోకాలను పొందుతారని, కార్తీక మాసంలో ఎంతో పుణ్యం వస్తుందని కార్తీక పురాణంలోని అనేక గాథలు మనకి ఇతివృత్తాలు ఉప ఇక ఉపకథలు బట్టి తెలుస్తుందండి. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం కార్తీక మాసంలో చేసుకునే వ్రతాలు అన్నమాట. గడప దాటి వెళ్ళని వారు సైతం కార్తీక మాసంలో వన సమారాధనలో వన సమారాధనలో ఉసిరి చెట్టు కింద గనక చేస్తే ఎంతో మంచిదండి. ఇక సాలగ్రామమును శ్రీహరిని పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధన చేసిన వారిని యముడు కన్నెత్తి కూడా చూడలేడని కార్తీక పురాణం బోధిస్తోందండి. వనభోజనం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాన్నిధ్యం పొందుతారు. కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం ఎవరు వింటారో వారికి ఉత్తమ గతులు కలగటంలో ఎలాంటి సందేహము లేదండి.
ఇక ఈ మాసం శివకేశవులు ఇరువురికి కూడా చాలా ప్రీతిపాత్రమైనదేనండి. తామసం కలిగించే ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసం జోలికి అసలు పోకూడదు. ఎవరికి ద్రోహం చేయరాదు. పాపపు ఆలోచనలు చేయకూడదండి. దైవదూషణ చేయకూడదు. దీపారాధనకు తప్ప నువ్వుల నూనెను ఇతరత్ర అవసరాలకు అసలు ఉపయోగించకూడదండి. మినుములు తినకూడదు. నలుగు పెట్టుకుని స్నానం చేయకూడదు. కార్తీక వ్రతం పాటించేవారు ఆ వ్రతం చేయని వారి చేతి వంట కూడా తినకూడదండి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని చక్కగా కార్తీక వ్రతాన్ని మీ అందరూ కూడా ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క కృపాకటాక్షాలు మీ అందరి మీద ఉండాలని, ఆ భగవంతుని యొక్క చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ vellankivlogs Malathi బాబు.